ధర్మాచరణ చేసేటువంటి బుద్ధిని ప్రసాదించాలి అని. ఎందుకు అనగా రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. ధర్మం ఎలా ఉంది అని అడిగితే ఒక రాముణ్ణి చూస్తే సరిపోతుందట. అలాంటి రామ తారక హోమాన్ని ఈరోజు మనం చేసుకున్నాం. చేసిన హవనం దాని యొక్క ఫలం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ధర్మము ఎందు ఆసక్తి పెరిగి స్వధర్మాన్ని ఆచరిస్తూ, శంకరాచార్యుల వారు చెప్పింది కూడా అదే, ధర్మాన్ని ఆచరించాలి అని. అందరూ కూడా స్వధర్మాన్ని ఆచరించి వారి జీవనాన్ని సఫలం చేసుకునేట్టుగా ఆ శ్రీరామచంద్రుడు ఆదిశంకరులు మనందరినీ కూడా అనుగ్రహించాలి అని ప్రార్థించుకుందాం. అందరూ కూడా సభీ ఋత్విగన్ దో మినిట్ బైठ जाइए। अभी राम तारका साईनाथ जी, सभी ऋत्विक लोग यही मंडप का आ जाइए। अभी राम रक्षा स्तोत्र पारायणम अभी शुरू हो जाती है। सभी ऋत्विकगण ये मंडप को आ जाइए, प्रधान वेदिका को आ जाइए, अभी स्तोत्र शुरू हो जाती है।
మూడిట్లో పెట్టు, మూడిట్లో వస్తుంది.
अब ఇప్పుడు రామరక్షా స్తోత్రం ప్రారంభం కాబోతోంది. అందరూ కూడా ఇప్పుడు పండితులు వారు చెప్తూ ఉంటారు, వారితో పాటు మనం కూడా వారిని పఠనం చేద్దాం.
గురూజీ, గురుగారు
क्या बोलना है आपको?
ఇక్కడ ఇక్కడ పెట్టమని చెప్పండి గురుగారు. అది భజన చేస్తారు కదా, ఇక్కడ చేయమని చెప్పండి. ఆ సాప్ వేసుకున్నారు కదా, ఇక్కడ వేసుకోమనండి సరిపోతుంది. లోపల రావద్దంట కదా గురుగారు, ఇక్కడ పెట్టమని చెప్పరా? ఆహా, వాళ్ళని ఇక్కడ పెట్టుకోమంటున్నాను. ఇక్కడ పెట్టుకుంటే అయిపోతుంది కదా. అందరు రూమ్ వేసుకోమని చెప్పేటోళ్ళు. इधर इधर वो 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 है ना, वो डालो इधर, वो सापा है ना, मैट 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 इधर डालो, वो మ్యాట్ ఇధర్ डालो. గురుగారు ఎవరైతే భజన డోలకి ఇవన్నీ ఉంటే వాళ్ళని ఇక్కడ కూర్చోండి, మిగతా అందరూ అక్కడ కూర్చోమని సరిపోద్ది. ఇటు ఇటు సైడ్ ఫేస్ గురూజీ, ఏ ఫేసింగ్ మే బయట వేరే ఫేస్. గురూజీ గురూజీ కొంచెం ఇట్లా క్రాస్ అయి కూర్చోవాలి అందరు. గురుగారు అన్నా, इन इन लोगों को बुलाओ भैया, भैया కొంచెం క్రాస్ కూర్చోమనండి అంతే వీళ్ళని.
హోమం చేయించుకున్న యజమానులందరూ కూడా మూడు సార్లు అగ్ని ప్రదక్షిణ చేయండి.
ఓకే, इस तरफ क्रॉस क्रॉस में बैठो, मेरे तरफ बैठो।
మీరు కూర్చున్న హోమగుండం దగ్గర మూడు సార్లు అగ్ని ప్రదక్షిణ చేసి మగవాళ్ళందరూ కూడా శరీరం స్వాధీనంలో ఉన్న వాళ్ళందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేయండి. ఆడవాళ్ళందరూ మోకాళ్ళ మీద నమస్కారం చేయండి. దాని తర్వాత హోమం విభూతి హోమ రక్ష కూడా మనందరికీ ఇప్పుడు ఇస్తారు.
ఆ, ఒకసారి బ్రేక్ తీసుకుంటావా? కెమెరా పొజిషన్ చేంజ్ చేయాలి. క్లోజ్ చేసామన్నారా? ఇంకేం?
ॐ श्री गणेशाय नमः।
अस्य श्रीरामरक्षास्तोत्रमन्त्रस्य बुधकौशिकऋषिः श्रीसीतारामचन्द्रो देवता अनुष्टुप् छन्दः सीताशक्तिः श्रीमद्हनुमान कीलकम् श्रीरामचन्द्रप्रीत्यर्थे श्रीरामरक्षास्तोत्रमन्त्रजपे विनियोगः।
रामरक्षास्तोत्रमन्त्रस्य बुधकौशिक ऋषिः, श्रीसीतारामचन्द्रो देवता, अनुष्टुप्छन्दः, सीताशक्तिः, श्रीमद्हनुमानकीलकम्, श्रीरामचन्द्रप्रीत्यर्थे जपे विनियोगः।